కడుపున పుట్టినోళ్లను కంటికి రెప్పలెక్క చూసుకోనీకి అవ్వయ్యలు ఎంత తిప్పలు పడుతుంటారో మనం దినాం చూస్తూనే ఉంటాం. ఇక అట్లనే గీనసుత మళ్ళా కొడుకు కోసం బిర్యానీ సెంటర్ వాళ్ళు పెట్టిన ఛాలెంజ్ గెలుచుకొని యాభై వేల రూపాయలు సంపాదించిండు. తమిళనాడు కోయంబత్తూర్లో జరిగింది ఇది. అయితే ఆడున్న గీ రెస్టారెంట్ వాళ్ళు బిర్యానీ ఈటింగ్ ఛాలెంజ్ పేరు మీద పోటీలను పెట్టిండ్రు. గిట్లా ఆరు బిర్యానీలు తిన్నోళ్లకు లక్ష రూపాయలు, నాలుగు బిర్యానీలు తిన్నోళ్లకు యాభై వేల రూపాయలు, ఇక మూడు బిర్యానీలు తిన్నోళ్లకు ఇరవై ఐదు వేల ప్రైజ్ మనీ ఆఫర్ను పెట్టిండ్రట. మరి గీ దుక్నపొల్లు కొత్తగా దందా షురు చేసిండ్రని గీ ఆఫర్ పెట్టిండ్రో లేకపోతే ఏందో గాని ఆడున్నోళ్ళందరూ గీ పోటీలకు ఎగబడ్డరు. కుర్చీలు ఖాళీ లేకుండా హోటల్ మొత్తం జనాలతోని నిండిపోయింది గిట్లా. అయితే గీనెందుకు పోటీల పాల్గొన్నాడంటే అల్ల కొడుక్కు ఏదో పానం మంచిగా లేదట. పైసలు అర్జెంటుగా అవసరం ఉండే వరకు గీ పోటీల ముచ్చట తెలుసుకున్న గీన కూడా అందులో పోటీ చేసిండు. ఇక చాలా మంది ఒకటి రెండు బిర్యానీలకు అవుట్ అయినా గీనైతే తిననీకి తిప్పలైతున్నా కూడా బుక్క బుక్కకు నీళ్లు దాక్కుంటా నాలుగు బిర్యానీలు తిని యాభై వేల రూపాయలు గెలుచుకున్నాడు గిట్లా. ఇదంతా ఎందుకు వేసినావని అడిగితే కొడుకు కోసమని చెప్పుకుంటా బాధనెల్ల పోసుకున్నాడు. ఇక వీడియో వైరల్ అయ్యే వరకు కొడుకు కోసం గీన పడ్డ బాధలను చూసి గిసొంటి తండ్రున్న కొడుకు నిజంగా అదృష్టవంతుడేనని అనబట్టిండ్రు శానా మంది.